ఓం శ్రీ మాత్రే శ్రీమాత్రేణమ ఓం నమ శివాయ ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము కార్తీక పురాణంలో ఇరవై అధ్యాయము పురంజయుడు దురాచారుడగుట జనక మహారాజా చాతుర్మస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో గురువర్య కార్తీక మాస మహత్యమును ఇంకను వినవలయున్నని కోరిక కలుగుచున్నది ఈ వ్రత మహత్యమునందింకను విశేషములు గలవా అని సంశయము కూడా కలుచున్నది ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడనిను ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో ఓ రాజా కార్తీక మాస మహత్యమును గురించి అగస్త్య మహాముని అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు దానిని వివరించదను ఆలకింపమని ఆ కథా విధానమును ఇట్లు వివరించెను పూర్వం ఒకప్పుడు అగస్త్యం మహర్షి మహర్షిని గాంచి ఓ అత్రి మహాముని నీవు విష్ణు అంశ ఎందు పుట్టినావు కార్తీక మాస మహత్యమును నీకు ఆ మూలాగ్రముగా తెలియను కాన దానిని నాకు వివరింపుము అని అగస్త్యుడు కోరిను అంతా అత్రిమహాముని కుంభ సంభవా నీవు అడిగిన ప్రశ్న వసుదేవునికి ప్రీతికరం ఒకటొచ్చే ఉత్తమమైనది కార్తీక మాసముతో సమానముగా మాసము వేదములలో సమానమగు శాస్త్రము ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరే దేవుడను లేడు ఏ మానవుడైననో కార్తీక మాసమున నదిలో స్నానము చేసినా శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినా లేక దీపదానము చేసినా కలుగు ఫలితము అపారము ఇందుకొక ఇతిహాసము వినుము త్రేతయుగమున పురంజీయుడను సూర్యవంశపు రాజు అయోధ్యానగరమునకు రాజధానిగా చేసుకొని రాజ్యమేలుచుండెను అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేచు ప్రజల కెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండెను అట్లున్న కొంతకాలంలో పురంజీయుడు అమిత ధనాస చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయా దాక్షిణ్యములు లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభీయై చోరులను చేరదీసి వారిచే దొంగతను దోపిడీలు చేయించుచు దొంగను కొల్లగొట్టిన వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనిచు ప్రజలను భీతానహులు చేయిచుండెను ఇటున కొంతకాలము జరుగగా అతని దౌష్టములు నలుదిక్కులా వ్యాపించెను ఆ వార్త కాంభోజ టెంకణ కొంకణ కళింగాది రాజులా చెవినబడినది వారు తమలో తాము ఆలోచించుకొని కాంభోజరాజును నాయకునిగా చేసుకొని గజ త్వరగా రాధ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్యానగరంను ముట్టడించి నలువైపున శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము దములకు సిద్ధపడింది అయోధ్యా నగరమును ముట్టడించిన సంగతి చోరుల వలన తెలుసుకొని పురంజేయుడు తాను కూడా ఉండెను అయినను ఎదుటి పక్షము వారిదిగా బలాన్వితులుగా నుండి తాను బలహీనుడుగా ఉండియు విచారించి ఏ మాత్రము భీతి చెందక సమితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతమైన సైన్యముతో యుద్ధ సన్నుడై వారిని ఎదుర్కొనుచు భేరి మ్రోగించి సింహనాదము గావించుచు మేఘముల గర్జించున్నట్లు హుంకరించి శత్రు సైన్యములపై బడెను ఇరవయో అధ్యాయము समाप्त